రైట్ సార్, సార్ వాళ్ళ నాన్నగారు రావాలి, మీరు రండి, ముందు రండి.
రండి, మీరు రండి, రండి అమ్మా, రండి, పర్వాలేదు.
వాళ్ళ నాన్నగారు అమ్మ రండి, మీరు రండి, ఫ్యామిలీ రండి, ఫ్యామిలీ రండి.
పేరెంట్స్తో కలిపి.
పేరెంట్స్ కలిపి విజయంలో వారికి బాగా ఉంది సార్. కంగ్రాట్స్ అమ్మా.
ఏది
లాస్ట్లో ఒకే ఫోటోలో
రండి. మా ఫ్యామిలీలోకి వస్తున్నందుకు యూనిఫామ్ ఒకటి. ఆల్ the best అమ్మా.
అమ్మా మేడిశెట్టి లక్ష్మి, కంగ్రాట్స్ అమ్మా. కంగ్రాట్స్.
షాల్.
చాలా
పర్లేదు.
మీరు కూడా బాగా ట్రైన్ చేశారు. ఆల్ the best అమ్మా. యూనిఫామ్ ఫస్ట్ యూనిఫామ్ అమ్మా.
కుటుంబ సభ్యులు అన్న వచ్చారా? కంగ్రాచులేషన్ సార్. రౌండ్ రౌండ్
రమ్మను.
రండి సార్.
ఒకసారి అండి, ఒకసారి స్టాండ్ అవుతుంది.
ఎందుకంటే కూడా
ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకోండి ఒకసారి. ఒకసారి ఒకసారి ఒకసారి.
సివిలే కదా, రండి. సైకిల్ నా ఫాదర్ పేరు వీళ్ళమ్మాయి ఫాదర్.
సర్పంచ్
కంగ్రాచులేషన్.
మీ అమ్మాయి బాగా పనిచేసింది సార్.
మొన్న జకరాజపేటలో సన్మానం వెళ్ళారు.
అదే మొన్న
రండి రండి.
ట్రైనింగ్ కష్టం అది ఇది అనుకుంటారు కానీ పట్టాలి. ఇంకా పల్లెటూరులో మనం ఎప్పుడైతే పనులు చేసుకుంటాం. అందరికీ నమస్కారం. ఈరోజు 2023వ సంవత్సరానికి సంబంధించి ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత ఈ సంవత్సరంలో జరిగినటువంటి కార్యక్రమాలని ఒకసారి బేరీజు వేసుకొని రాబోయే సంవత్సరానికి ఏ విధమైనటువంటి ముందస్తు జాగ్రత్తలు కావచ్చు, ఏ ఏ అంశాల్లో మనం ఇంకా డెవలప్మెంట్ చేయాల్సి ఉందనే ఉద్దేశంతో ఒక విధమైనటువంటి రివ్యూని చేసుకోవడం జరిగింది నిన్న జిల్లా పోలీస్ అధికారులందరితో. దీనికి సంబంధించి ఈరోజు మా అడిషనల్ ఎస్పీ ఖాదర్ బాషా, అదేవిధంగా 3 సబ్ డివిజన్ల డిఎస్పీలు, డిఎస్పీ అమలాపురం అంబికా ప్రసాద్ గారు, అదేవిధంగా డిఎస్పీ కొత్తపేట రమణ గారు, అదేవిధంగా డిఎస్పీ రామచంద్రపురం టిఎస్ఆర్కే ప్రసాద్ గారు, వీళ్ళందరితో కూడా మీ అందరితో మీ మీడియా మిత్రులందరితో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేర దీనికి సంబంధించిన విషయానికి వస్తే 2022వ సంవత్సరంలో 7981 ఎఫ్ఐఆర్లు నమోదైతే 2023వ సంవత్సరంలో 6696 ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు సాధ్యమైనంత వరకు ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల నేర రిపోర్టింగ్లో కొంత తగ్గుదల కనిపించింది. అయితే ఇందులో ముఖ్యంగా అబ్జర్వ్ చేసిన ట్రెండ్ ఏమంటే రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించినంత వరకు కొంత ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి కొంత పెరుగుదల కనిపించింది. మొదట్లో అబ్జర్వ్ చేస్తే ఒక 6 months అయ్యాక ట్రెండ్ చూసిన తర్వాత దానికి ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఐడెంటిఫై చేసి ఒక టీమ్స్ని సెపరేట్గా ఫామ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్లోనే ఏం చేశామంటే ఏ ఏ రూట్లలో ఏ ఏ టైముల్లో ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయనే దాని మీద ఒక కమిటీని ఫామ్ చేసి దాన్ని చేసిన తర్వాత ఒక 3 ప్లేసులు ఎక్కువగా ఐడెంటిఫై అయ్యాయి. ఒకటి మనకి జొన్నాడ దగ్గర ఉండేటటువంటి హైవే ప్రాంతం, ఏది మన గౌతమి జొన్నాడ బ్రిడ్జ్ నుంచి కిందకి రావులపాలెం వైపు వచ్చే దగ్గర ఒకటి, రెండోది మనకి ఇక్కడ బట్నవెల్లి నుంచి వచ్చేటటువంటి హైవే ప్రాంతం ఒకటి, ఐపోలవరం దగ్గర వచ్చేటటువంటి ప్రాంతం ఒకటి. ఈ మూడింటి దగ్గర నుంచి మేజర్ యాక్సిడెంట్స్ రిపోర్ట్ అవుతున్నాయనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అక్కడ ఏమేమి కారణాలు ఉన్నాయనేది ఐడెంటిఫై చేసిన తర్వాత జొన్నాడ బ్రిడ్జ్ డౌన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే అక్కడ రిపేర్ వర్క్ జరుగుతుంది. దాని తర్వాత అక్కడ లైటింగ్ అది తక్కువ ఉండడం వల్ల మోర్ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో ఆ బ్లాక్ స్పాట్ని ఐడెంటిఫై చేసి ఇప్పుడు అక్కడ ఇల్యూమినేషన్ అది పెంచాం. అదేవిధంగా బట్నవల్లి బైపాస్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ జెడ్ షేప్లో శాండ్ డ్రమ్స్ అది పెట్టడం జరిగింది. అలాగే అనాథవరం దగ్గర శాండ్ డ్రమ్స్ పెట్టడం జరిగింది, ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మరొక స్పాటు మన ఐపోలవరంకి సంబంధించి బట్నవల్లికి సంబంధించి ఈ రెండింటి దగ్గర కూడా చేయడం జరిగింది. దీనివల్ల ఈ ప్రాంతాల్లో ఇప్పుడు తర్వాత లాస్ట్ 3-4 నెలల్లో యాక్సిడెంట్స్ తాలూకు రిడక్షన్ వచ్చింది ఈ ప్రాంతాల్లో. అయితే ఇప్పటికీ కూడా అబ్జర్వ్ చేస్తున్నది ఏమంటే ఫ్యాటాలిటీ రేట్ ఎక్కువ ఉంది. అంటే చనిపోయిన వ్యక్తులు ఇప్పుడు గత సంవత్సరం 206 మంది ఉంటే ఈ సంవత్సరం 212 మంది ఉన్నారు, 13 మంది.
అంటే దీనికి కారణం ఏంటంటే అబ్జర్వ్ చేసినప్పుడు అందులో కనీసం 32 మందికి పైగా ఉన్నటువంటి దీనిలో డ్రైవింగ్ లైసెన్స్ లేదు, 38 వాహనాలకు ఇన్సూరెన్స్ లేదు. ఈ రెండూ లేని వాళ్ళు దాదాపు 35-36% ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా చిన్న యాక్సిడెంట్ అంటే స్మాలర్ యాక్సిడెంట్ కూడా కింద పడి తల పగిలి చనిపోవడం ఎక్కువ అవుతుంది. దానికి కారణం ఏంటంటే because not wearing of the helmet. చిన్న చిన్న యాక్సిడెంట్ చిన్నదే, మిగతా ఎక్కడ ఇంజురీ ఉండడం లేదు, బట్ ఒక్కసారి హెడ్ మీద తగిలేసరికి చనిపోవడం జరుగుతుంది. సో ఈ నెక్స్ట్ ఇది ఆలోచించాం కాబట్టి నెక్స్ట్ మరొకటి ఏంటంటే చిన్న చిన్న రోడ్లలో పూర్తిగా కాలం చెల్లిన వాహనాలు కావచ్చు, లేదా దానికి సరైనటువంటి ఇది లేకుండా ర్యాష్ డ్రైవింగ్ వల్ల కూడా కొన్ని ఐడెంటిఫై చేసాం ఆ స్పాట్స్ని కూడా. ఈ ఇయర్ నెక్స్ట్ రాబోయే ఇయర్లో వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. మరొకటి క్రైమ్ దానిలో మరొకటి పెరుగుదల కొంత కనిపించిన పెరుగుదల ఎక్కడంటే రాత్రిపూట జరిగేటటువంటి దొంగతనాలకు సంబంధించి. అంటే ఓవరాల్గా ఉండే దొంగతనాలు తగ్గాయి, కానీ రాత్రిపూట జరిగే దొంగతనాల్లో కొన్ని ప్రాంతాల్లో పెరుగుదల కనిపించింది. దీనికి కారణం ఏందనేది అదొకటి అనాలిసిస్ చేస్తే మనం ఆల్రెడీ చాలా సార్లు చెప్తున్నాం, మీ ముఖంగా కూడా మీడియా ముఖంగా కూడా చెప్తున్నాం కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ యూటిలైజ్ చేసుకోమని. ఆ యూటిలైజేషన్ జరగడం లేదు. ఎల్హెచ్ఎంఎస్ ఎక్కడైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి, సో that మేము ఖచ్చితంగా ఎల్హెచ్ఎంఎస్ ఇచ్చేసిన తర్వాత వర్కౌట్ చేస్తామన్నారు. కానీ ఇంత ఇచ్చేసినా కూడా ఎల్హెచ్ఎంఎస్ రిక్వెస్ట్లు రావడం లేదు. ఆ రిక్వెస్ట్లు రాకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి దాన్ని ప్రొటెక్ట్ చేసుకునే ఇబ్బంది కలుగుతుంది, దానివల్ల ఉంది. అదొకటి ఐడెంటిఫై చేసుకున్నాము ఈ ఇయర్ మరికొంత దీనికి సంబంధించి. ఇక ముఖ్యంగా దిశాకి సంబంధించి దిశ ఈ సంవత్సరం 86,480 దిశ యాప్ రిజిస్ట్రేషన్ చేయించాము. దాదాపు 3 సార్లు జరిగినటువంటి దిశ యాప్ రిజిస్ట్రేషన్స్ మెగా డ్రైవ్లో 2 సార్లు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానాన్ని మనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా డైల్ 100 జనరల్గా ఏమవుతుందంటే డైల్ 100లో ఇమ్మీడియట్ రెస్పాన్స్ అనేది చూస్తాం, రెస్పాన్స్ టైం ఎంత క్విక్గా ఉందనేది. ఈ సంవత్సరం డైల్ 100కి సంబంధించి డైల్ 100 ప్లస్ 112 రెండు కాల్స్ ద్వారా 6,688 ఫిర్యాదులు వస్తే అందులో ఎఫ్ఐఆర్కి పడినవి 127 ఉన్నాయి. మరికొన్ని ఫేక్ కాల్స్, అదేవిధంగా కొన్ని ఇమ్మీడియట్గా ఉండేటటువంటి చిన్న చిన్న ఇంట్లో గొడవలు, దానికి సంబంధించిన కాల్స్, మొత్తం మీద మిగతా ఫిర్యాదులు పరిష్కరించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మెన్షన్ చేయాల్సినటువంటి ఇష్యూ ఏమంటే మీ అందరికీ తెలిసిందే, రావులపాలెం గౌతమి బ్రిడ్జ్ మీద అర్ధరాత్రి పూట ఒక కాలు మనకు వస్తే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఎవరైతే మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ విభాగం ఉందో వాళ్ళతో కలిసి ఇమ్మీడియట్గా పోయి ఆ అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడి ఆమెని ఇంపార్టెంట్ బాలల అవార్డుకు కూడా సిఫార్సు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఆ అమ్మాయి వాళ్ళ బంధువుల దగ్గర రేపల్లో ఉంది. ఆ కేసుకు సంబంధించి ఒకటి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం వల్ల మనకు క్లియర్ కట్గా కనిపించింది. అదేవిధంగా చాట్బాట్ విషయానికి వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, ఈ మధ్య మొబైల్ స్టోలెన్ జరుగుతుంది. ఈ మొబైల్ స్టోలెన్కి సంబంధించి గత సంవత్సరం మొత్తం పోగొట్టుకున్న దీని ద్వారా, అంటే పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేకుండా ఒక అప్లికేషన్ డెవలప్ చేసి చాట్బాట్ ద్వారా అందులో ఉన్న వాటిని ఎప్పటికప్పుడు ఆన్సర్ చేస్తూ అట్లా డివైడ్ చేసినటువంటి, ఐడెంటిఫై చేసినటువంటి 602 మొబైల్స్ని రికవరీ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సుమారు ఆన్ అండ్ యావరేజ్ 10,000 15,000 మొబైల్ వేసుకున్నా కూడా దాదాపు 85 లక్షల విలువైనటువంటి 6
Telugu 99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu 99 news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 news channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.